Hi hello friends, welcome to my channel Vijay Hani vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత, అంటే చాలా నెలల తర్వాత ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. చాలామంది అడుగుతున్నారనమాట, ఏ వీడియోస్ చేయడం మానేసావా, ఆపేసావా, ఎందుకు అని చెప్పి. ఏమోనండి, నాకు కారణం తెలీదు, రీజన్ తెలీదు, ఎందుకు వీడియోస్ చేయట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. రీసెంట్గా అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట. అక్కడైతే అమ్మవారి జాతర అయితే జరిగింది. అక్కడ సరదాగా తీసిన వీడియో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయకపోయినా పర్వాలేదు, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మేమైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. మేము వచ్చేప్పటికి అక్కడ నుండి అమ్మవారు అంటే వస్తారు కదా, వచ్చి వెళ్ళిపోయారనమాట. తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారనమాట. అప్పుడు మేము ఇలాగా అమ్మవారికి అయితే నీళ్ళు వారేయడం అంటారు కదా, గ్రామాల్లో జాతరలు జరిగినప్పుడు ఇలాగ కాళ్ళకి నీళ్లు పోసి వారేస్తారనమాట. మేము కూడా అప్పుడు ఈ అవకాశాన్ని అయితే దక్కించుకున్నాము. మేము చాలా లేట్గా వెళ్ళామన్నమాట అప్పుడు. ఇంకా వెళ్దాం అన్న అంటూ వెళ్ళాను నేనైతే. తర్వాత నా అదృష్టం కొద్దీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారు. హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా అయితే నమస్కరించేసుకున్నాము. వీళ్ళని గణాసారులు అంటారన్నమాట. అమ్మవారి గరగలు తీసుకుని ఇంటికి వస్తారు. మా అదృష్టం కొద్దీ మళ్ళీ వీళ్ళు వెనక్కి వచ్చారు. ఇంకా జాతర అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం.
ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అయితే మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. అమ్మమ్మ వాళ్ళది మా పెద్దమ్మ వాళ్ళది ఒకే ఊరు అనమాట. అయితే ఇయర్లీ చేస్తూ ఉంటారు, కానీ ఇంత గ్రాండ్గా అయితే చేయరనమాట. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి బాగా గ్రాండ్గా అయితే చేస్తారు, బాగుంటుంది. ఇలాగా శక్తి వేషాలు ఇంకా చాలా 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 పెట్టారనమాట. ఇంకా ఒక్కొక్క గ్రూపు ఒక్కొక్క వీధిలో అయితే ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే ఆ కాళికాదేవి వేషం వేసుకున్న ఆయన అయితే చాలా భయపెట్టాడు అనమాట. ఒకేసారి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళేవాడు, చాలా భయం వేసేసింది. నన్నైతే చాలా భయపెట్టాడు ఆయన. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత అయితే ఈ జాతరకైతే వచ్చాను. అంటే మా మ్యారేజ్ కాకముందు ఒకసారి వెళ్ళాను, తర్వాతకైతే అసలు మళ్ళీ వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈసారి అయితే అదృష్టం అయితే కలిగింది, ఇంకా జాతరకైతే వచ్చాం. చెల్లి వాళ్ళు, మేము, ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే రాలేదు. మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వీళ్ళెవ్వరు రాలేదన్నమాట. ఓన్లీ పిల్లలం మేము మాత్రమే వెళ్ళాము. కానీ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. కానీ ఇలాగా చేస్తారని అయితే నాకు తెలీదు. అంటే మ్యారేజ్ కాకముందు వచ్చాను కానీ అంత గుర్తులేదన్నమాట జాతర కూడా. కానీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇంత బాగా చేస్తారంట. కానీ ప్రతి వీధిలో వేరే వేరే గ్రూప్స్తో ఉన్నాయన్నమాట. శక్తి వేషాలు, ఇంకా తమిళ డప్పులు ఏవో ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. వాటి పేరు రావట్లేదు నాకు. ఇంకా చాలా బాగా చేశారు. వచ్చి దారిలో అయితే చాలా చూసాము. ఇంకా నైట్ కూడా చాలా బాగా చేస్తారంట. అయితే మేము లేట్గా అయితే వెళ్ళాము, అంటే జాతర రోజునే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఆ రోజు నైట్ మాత్రం ఉండి మార్నింగ్ అయితే వచ్చేసాము. కానీ భలే అనిపించింది. ఉన్న ఆ కొన్ని గంటలు కూడా మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము మా చెల్లి వాళ్ళతో. జనవరి మంత్ కానించి మే వరకు కూడా ప్రతి ఊర్లో అమ్మవారి జాతరలు అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. జాతరలు, తీర్థాలు చేస్తూ ఉంటారు. ఇంతకీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారి పేరైతే చెప్పలేదు కదా, మారమ్మ, మాలచ్చమ్మ, తర్వాత వెంకమ్మ, ముగ్గురు గ్రామదేవతలు అనమాట. నేనైతే గుడికైతే వెళ్ళలేదు. వెళ్తే అమ్మవారి అంటే వీడియో కూడా తీసేదాన్ని, గుడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా జాతర అయితే చూశాను. ఇంటికి వచ్చారు కదా, గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా గుడి దగ్గరికి ఇంక వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్దామని చెప్పి. ఇంకా తర్వాత మే నెల లాస్ట్కి మా ఊర్లో కూడా అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. ఇక్కడైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు కదా, అందుకే ఇంత గ్రాండ్గా అయితే చేస్తున్నారనమాట. ప్రతి వీధిలో కూడా ఇలాగ శక్తి వేషాలు అయితే వచ్చాయి.
దొరుకుతారు మీరు. ఏ సింధు అప్పుడు నువ్వు పంపేసి నీరసంగా వేస్తున్నారంటే.
నిన్ను గట్టిగా పట్టుకోమేమో.
మార్నింగ్ నైన్ కల్లా స్టార్ట్ చేస్తారంట ఇలాగ ఊరి మీద తిరగడం. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఫైవ్ వరకు చేస్తూనే ఉంటారంట. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ వరకు ఇలా చేస్తూనే ఉంటారంట. ఇంకా అమ్మవారికి అయితే మేకపిల్లని బలిదానం ఇచ్చేసిన తర్వాత జాతర అయితే ముగించేస్తారనమాట. ఇంకా అమ్మవారికి కుంభం వేసి జాతర అయితే ముగించేస్తారు. నైట్ కూడా చాలా బాగా చేశారంట. నేనైతే వెళ్ళలేదు, మా చెల్లి వాళ్ళందరూ వెళ్ళారు. నేను ఇంకా నిద్ర వచ్చేసి పడుకుని పోయాను. మూలి కట్టి చాలా మ్యాజిక్ షోలు అవి చేశారంట. నేను వెళ్ళకుండా అయ్యో తప్పు పని చేశానే అనిపించింది, కానీ నిద్ర వచ్చేసింది, ఇంక వెళ్ళాలనిపించలేదు. కానీ ఈ జాతర అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వెళ్తామో వెళ్ళమో తెలియదు, కానీ దీన్ని అయితే మెమొరబుల్గా దాచుకుందామని చెప్పి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళతో అయితే మంచిగా ఎంజాయ్ చేసి మంచిగా అయితే ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నామన్నమాట. ఇంకా ఇవే మాకు మెమోరీస్. మళ్ళీ మేము జాతరకి వెళ్తాము అనే నమ్మకం కూడా లేదు, కానీ వెళ్ళిన ఈ జాతర మాత్రం చాలా మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా ఇదేనమాట ఈరోజు వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మా చెల్లి వాళ్ళతో దిగిన ఫొటోస్ అవన్నీ కూడా లాస్ట్ని యాడ్ చేశాను. ఇంకా వీడియోనైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసినా చేయకపోయినా, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా లైక్ చేయండి నచ్చినట్లయితే, వీలైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో కుదిరితే మళ్ళీ కలుస్తానండి. ఇంకా ఉంటానండి. Bye friends.